అస్సలాము అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి ఒక బ్రేక్ఫాస్ట్ ఐటెంని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి మునగాకు మంచి సీజన్ కాబట్టి లేత ఆకులు దొరుకుతాయి. దాంతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ ఐటెంని మీకు చూపించబోతున్నాను. పదండి మొదలెడదామా? ముందుగా మనం ఒక కప్పు పెసరపప్పుని ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత దాన్ని 2-3 సార్లు మంచిగా కడిగి ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో చిన్న అల్లం ముక్క వేసి కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, మంచి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మునగాకును కూడా ఆకులను తుంచుకొని శుభ్రంగా కడిగి తరిగి పక్కన పెట్టుకోవాలి. మునగాకు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మీ అందరికి కూడా తెలుసు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు వేసి మంచిగా ఇలా విస్కర్తో బీట్ చేసుకోవాలి. దీనివలన మంచి ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇంగువ వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పావు స్పూన్ జీలకర్ర వేసి ఇలా బాగా 5 మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అందులో 2 స్పూన్ల గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలి. గోధుమ రవ్వ వేయడం వల్ల మనకి ఈ దోశలు అన్నవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది కొంచెం మందంగానే వేస్తారు. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటుంది. ఇలా మునగాకులను శుభ్రం చేసుకున్న తర్వాత ఫైన్గా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఆకులు ఆకులు వేసుకున్నా అంత బాగా అనిపించదు. ఇలా ఫైన్గా కట్ చేసుకోవడం వలన పిల్లలు కూడా ఏమీ తెలియకుండా మంచిగా తింటారు. ఈ ఆకు ఇందులో వేసుకొని వండిన తర్వాత మునగాకు ఫ్లేవర్ అన్నది మనకు అస్సలు తెలియదు. చాలా మంచి ఫ్లేవర్ ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకొని ఇలా బ్యాటర్ని వీడియోలో చూపిన విధంగా కొంచెం పల్చగా చేసుకోవాలి. దాంట్లో ఒక చిటికెడు వంట సోడాను కూడా వేసాను. ఏదో ఒక రూపంలో మనం ఈ మునగాకుని మన బాడీలోకి తీసుకుంటే మనకి చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉంటాయి దానివల్ల. తర్వాత ఒక మందంగా ఉన్న ఒక ప్యాన్ని పెట్టుకొని నేను ఐరన్ ప్యాన్ని పెట్టుకున్నాను. అందులో నెయ్యి వేసుకొని ఒక గరిటెడు పిండిని వేసుకొని ఇలా ఒత్తుతూ రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. దానిపైన కొంచెం బటర్ కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. పెసరపప్పుతో మంచి కాంబినేషన్ బటర్ కానీ నెయ్యి వేసుకుంటే ఇంకా మనకి టేస్ట్ అన్నది పెరుగుతుందన్నమాట. ఇలా పిల్లలకి ఇలా హెల్తీ స్నాక్స్ని మనం ఈవినింగ్ పూట కూడా ఇస్తే వాళ్ళు ఎంచక్కా తింటారు, మంచి ఆరోగ్యం కూడా.
దీంతో గ్రీన్ చట్నీ లేదా కొబ్బరి చట్నీ ఏదైనా చాలా ఎమ్మీగా ఉంటుంది. నేను గ్రీన్ చట్నీని ఈవినింగ్ స్నాక్స్లో చేశాను కాబట్టి నేను గ్రీన్ చట్నీతో ఎంజాయ్ చేశాను. అదే బ్రేక్ఫాస్ట్లో అయితే మీరు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ దేంతో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నా ఈ రెసిపీ నచ్చినట్లయితే నా పూర్తి వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.